అందరికీ పండగ రోజు. ఎందుకంటే కూటమి గవర్నమెంట్ ఏర్పడి 1 ఇయర్ అయింది. మేమందరం సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు. నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే పదం వినడానికి మేము ఎంత కష్టపడ్డామంటే, ఆ సైకో ప్రభుత్వంలో ఆ సైకోగాడు చేసిన హింసలకి, ఏపీ ప్రజలు పెట్టిన హింసలకి, మా నాయకుల్ని కార్యకర్తల్ని హింసించి చంపించి నానా అకృత్యాలు చేసి దాని నుండి ఏపీని కాపాడాలని అందరూ కష్టపడి, అంటే బీజేపీ, టీడీపీ, జనసేన గవర్నమెంట్లు ముగ్గురు నాయకులు కలిసి కూటమిగా ఏర్పడి ఏపీలో జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు వచ్చేట్టు చేశారు. నిజంగా ఈ విజయం ఏపీ ప్రజలదే అని చెప్పాలి. దీనికి ప్రతి ఒక్కళ్ళు కృషి చేసినందుకు ధన్యవాదములు. ఇది మా గవర్నమెంట్ చేసిన అభివృద్ధి పథకాలు చూడండి. ఇది మాకు మన నాయకులందరూ ప్రచారం చేయాలి. ఇది అందరికీ తెలియట్లే. ఏపీ ప్రజలందరూ ఇది ఒకసారి ఏపీ ప్రజలకి ప్రచారం చేస్తే మన గవర్నమెంట్ చేసిన అభివృద్ధి పథకాలు అందరికీ వెళ్తాయి, ఎన్నెన్ని తీసుకున్నారు అనేది అందరికీ తెలుస్తుంది. Thank you very much.
అనిపిస్తుంది. ఎందుకు అంటే ఆ రోజు సూపర్ 6 లో ఏదైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు అవనియండి, కూటమి మొత్తం ఏదైతే చెప్పారో అదంతా అమల్లోకి వచ్చింది. అందరూ చాలా హ్యాపీగా ఉన్నాము, చాలా సంతోషంగా కూడా ఉన్నాము. అలాగే ఇంక మీదట ఏదైతే సూపర్ 6 లో ఏదైతే అన్నారో అది ఫస్ట్ ఇది ఈ రోజు అమలు చేయడం జరిగింది. దానికోసం మేము చాలా హ్యాపీగా ఉంటూ కేక్ కటింగ్ కూడా చేసుకున్న మహిళలందరూ కూడా చాలా మంది చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఇంక మీదట కూడా సూపర్ 6 లో ఏదైతే అన్నారో అది కూడా ఒకటి ఒకటి అమలు చేస్తారు. మర్చిపోయాను.
రోజుకి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం సంవత్సరం అయ్యిందండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి కూడా సంవత్సరం అవుతుంది. ఏదైతే మన బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అది ఇవాళ ఒక్కొక్కటి అమలు పరుస్తూ, అలాగే వాళ్ళ తల్లికి వందనం అంటూ ఒక తల్లికి 15,000 అంటూ అకౌంట్లో వేస్తాం అన్నట్టు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అది అమల్లోకి తీసుకొచ్చారు. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్తుందో అది అన్నిటికీ పాటిస్తుంది. ఒక్కొక్కటి పాటిస్తూ సూపర్ 6 పథకాలు ఏదైతే చెప్పిందో అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్లగా అమల్లోకి చేసుకుంటూ వస్తుంది. అలాగే వాళ్ళ తల్లికి వందనం కూడా తీసుకొచ్చారు. ఇవాళ అకౌంట్లోకి తల్లిళ్ళకి 15,000 15,000 అనుకుంటా ప్రతి తల్లులకి 15,000 చొప్పున వేస్తున్నారు. చాలా సంతోషకరంగా ఉంది. వాళ్ళ పండగ వాతావరణం కూడా జరుపుకుంటున్నాం. జై కూటమి.